Welcome to Icon India. Current అఫైర్స్కి సంబంధించి icon India 2000 క్వశ్చన్లతో ఒక బిట్ బ్యాంక్ పుస్తకాన్ని తీసుకొస్తూ ఉంది. ఈ పుస్తకం మీకు డిఎస్సి, ఆర్ఆర్బి, గ్రూప్ 2, 3 అలాగే ఇతర పోటీ పరీక్షలకి సంబంధించి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ పుస్తకంలో క్వశ్చన్స్, ఆన్సర్స్ అలాగే ఎక్స్ప్లెనేషన్స్తో ఈ పుస్తకం అనేది రూపొందించబడింది. సో ఈ పుస్తకం మీకు కావాలి అని అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కానీ, then లేదు అని అంటే icon India యాప్ని తీసుకొని కానీ బుక్ని మీరు పొందవచ్చు. సో మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించి 2024 ఫిబ్రవరికి సంబంధించి క్వశ్చన్స్ని ప్రీవియస్గా 20 క్వశ్చన్స్ డిస్కస్ చేయడం జరిగింది. జనవరి కూడా మనం చెప్పుకోవడం జరిగింది క్వశ్చన్స్ని. సో ఈ వీడియోస్ మీరు ఇప్పటివరకు చూసి లేనట్లయితే యూట్యూబ్ ద్వారా అన్ని వీడియోస్ని చూడవచ్చు. సో క్వశ్చన్స్ మనం బుక్లో ఎలా ఇస్తా ఉన్నాం, వాటికి సంబంధించినటువంటి వివరణ ఏంటి, క్వశ్చన్స్ ప్యాటర్న్ ఎలా ఉంది, ఇలాంటి అన్ని అంశాలను ఈ వీడియోస్ ద్వారా తెలుసుకుని మీరు బుక్ బై చేయొచ్చు. సో మనం ప్రీవియస్గా డిస్కస్ చేసినటువంటి 20 క్వశ్చన్స్ కాకుండా ఇప్పుడు 21 క్వశ్చన్ నుంచి డిస్కస్ చేద్దాము. సో ఈ 21 క్వశ్చన్కి సంబంధించి ఏ టాపిక్ ఈ క్వశ్చన్ రిలేటెడ్గా ఉంది అనేది ఈ క్వశ్చన్స్ ద్వారా చూద్దాం. రైట్. సో క్రింది ప్రకటనలను పరిగణించండి. సో ఈ క్వశ్చన్ అనేది టీఎస్పిఎస్సికి సంబంధించి ఉద్యోగ అభ్యర్థులకి సంబంధించిన క్వశ్చన్. సో ప్రస్తుత గరిష్ట వయోపరిమితి 46 ఏళ్ళు అని అంటున్నాం. ఈ వయోపరిమితి పెంపు 2 ఏళ్ల పాటు అమల్లో ఉంటుంది. అలాగే ఆప్షన్ స్టేట్మెంట్ నెంబర్ 3 వచ్చి 2015లో గరిష్ట వయోపరిమితి 44 ఏళ్ళు ఖరారు చేశారు. సో ప్రభుత్వ ఉద్యోగాలకి సంబంధించి ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏవి సరైనవి అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ అడగడం జరుగుతూ ఉంది. 1 మరియు 2, 2 మరియు 3, 1 మరియు 3, 1 2 3 అనేటువంటి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో ఈ ప్రభుత్వ ఉద్యోగాలకి సంబంధించినటువంటి అభ్యర్థులకు ఉద్యోగాలకు అభ్యర్థుల వయోపరిమితి పైన ఈ క్వశ్చన్ని ఫ్రేమ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్స్ ప్రకారం ప్రస్తుత గరిష్ట వయోపరిమితి ప్రభుత్వ ఉద్యోగానికి 46 ఏళ్ళు పెంచడం జరిగింది. ఇది రైట్ స్టేట్మెంట్ అని మనం గుర్తించాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది రైట్ స్టేట్మెంట్ అని అంటున్నాం. అలాగే ఈ వయోపరిమితి పెంపు 2 ఏళ్ల పాటు అమల్లో ఉంటుంది అని అంటున్నాం. ఇది కూడా సరైనటువంటి స్టేట్మెంట్గానే గుర్తించాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఇటీవల దీనికి సంబంధించినటువంటి ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక స్టేట్మెంట్ చూడండి. 2015లో గరిష్ట వయోపరిమితి 44 ఏళ్ళు ఖరారు చేశారు అని అంటున్నాం. 2015 సంవత్సరంలో 2014లో తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పాటైన తర్వాత 2015లో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతారో వారి వయసు 44 ఏళ్ళు ఖరారు చేస్తాము అని చెప్పేసి అప్పటి ప్రభుత్వం ప్రకటించింది.
ఇటీవల వచ్చినటువంటి ప్రభుత్వం ఏం చేసింది? నిరుద్యోగులు అన్ని విధాలుగా ఇబ్బందులకు గురయ్యారు కాబట్టి వారి వయస్సును ఒక 2 సంవత్సరాలు పెంచుతున్నాము అని చెప్పేసి వయోపరిమితిని పెంచడం జరిగింది. సో ఇలా సరైనటువంటి వాటిని గురించి అడిగారు కాబట్టి ఈ 3 స్టేట్మెంట్స్ కూడా సరైనవే. ఆన్సర్ 1, 2, 3 అనేటువంటిది రైట్ స్టేట్మెంట్గా ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, సో క్లారిటీ వచ్చింది కదా. దీని తర్వాత మరొక క్వశ్చన్ చూద్దాం. క్రింది ప్రకటనలను పరిగణించండి అని చెప్పేసి క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. రాచకొండ కమిషనర్ స్థానంలో తరుణ్ జోషిని నియమించారు. నెక్స్ట్ స్టేట్మెంట్ వచ్చి భూ కబ్జా ఆరోపణలు ఎదుర్కొన్న నవీన్ కుమార్ని డీజీపీ కార్యాలయానికి బదిలీ చేశారు. అలాగే స్టేట్మెంట్ నెంబర్ 3 వచ్చి ఎన్నికల నిబంధనల మేరకు 14 మంది ఐపీఎస్ అధికారులను బదిలీ చేశారు. ఇలా 3 స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఇందులో పోలీస్ విభాగానికి సంబంధించి ఎన్నికల సంఘానికి సంబంధించిన అంశాలను బేస్ చేసుకొని ఫిబ్రవరి 2024 అప్డేట్గా ఈ క్వశ్చన్ని మనం ఫ్రేమ్ చేసుకోవడం జరిగింది. ప్రకటనలలో సరైనవి గుర్తించండి అని అంటున్నాం. 1 2 2 3 1 3 1 2 3 అని చెప్పేసి స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. Again statement level question. ఈ క్వశ్చన్కి సంబంధించి రైట్ ఆన్సర్ని డిస్కస్ చేయాల్సి వస్తే రాచకొండ కమిషనర్ స్థానంలో తరుణ్ జోషి గారిని నియమించిన మాట వాస్తవం కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది రైట్. ఇప్పుడు రాచకొండకి సంబంధించినటువంటి పోలీస్ కమిషనరేట్ కమిషనర్గా తరుణ్ జోషి గారు ప్రస్తుతం కూడా ఉన్నారు. మనం ఫిబ్రవరి అప్డేట్ మాట్లాడుతున్నప్పటికీ ప్రస్తుతం తనున్నారు. ఇక భూ కబ్జా ఆరోపణలు ఎదుర్కొనేటువంటి నవీన్ కుమార్ అనేటువంటి ఆఫీసర్ని డీజీపీ కార్యాలయానికి బదిలీ చేసినటువంటి మాట కూడా వాస్తవమే. పోలీస్ విభాగానికి సంబంధించి 2 స్టేట్మెంట్స్ రైటే. ఇక ఎన్నికల నిబంధనల మేరకు 14 మంది ఐపీఎస్ అధికారులను బదిలీ చేశారు అని అంటున్నాం. ఇక్కడ ఎన్నికల నిబంధనల మేరకు 14 మంది ఆఫీసర్స్ని కాదు 12 మంది ఆఫీసర్స్ని, ఎంత అని అంటున్నాం, 12 మంది ఆఫీసర్స్ని బదిలీ చేయడం జరిగింది. కానీ మనకు స్టేట్మెంట్లో ఏమని ఇచ్చినాం, 14 అని ఇచ్చినాం. ఈ 14 అనేది గుర్తుపడితే ఇది రాంగ్ స్టేట్మెంట్ అవుతుంది. సో ఇప్పుడు ఏది సరైనది అని అంటే 1 సరైనది అన్నాం, 2 సరైనది అని అన్నాం. కాబట్టి 1 2 option A is the right answer అని చెప్పేసి గుర్తించాల్సి ఉంటుంది, రైట్. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూడండి. క్రింది ప్రకటనలను పరిగణించండి. Again statement level question. So Eleti Maheshwar Reddy BJP శాసనసభ నేతగా ఎన్నికయ్యారు. Statement number 1. Statement number 2 చూడండి. డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా పాయల్ శంకర్ కాటేపల్లి వెంకటరమణారెడ్డి నియమితులయ్యారు. స్టేట్మెంట్ నెంబర్ 3, ఏవిఎన్ రెడ్డిని శాసన మండలిలో పార్టీ పక్షనేతగా ప్రకటించారు. ఇక్కడ అసెంబ్లీకి సంబంధించినటువంటి అంశాలు అలాగే బీజేపీ పార్టీకి సంబంధించిన లీడర్ అంశాలను మనం స్టేట్మెంట్ లెవెల్లో క్వశ్చన్గా తీసుకోవడం జరిగింది. సో ఇచ్చినటువంటి ప్రకటనలో సరైనవి గుర్తించండి అని అంటున్నాం. 1 2 రైటా, 2 3 రైటా, 1 3 రైటా, 1 2 మరియు 3 రైటా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. సో ఇక్కడ మనం మాట్లాడుతున్నటువంటి 3 స్టేట్మెంట్స్లో బీజేపీ పార్టీకి సంబంధించి ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు శాసనసభ పక్షనేతగా ప్రస్తుతం ఉన్నారు, ఈ స్టేట్మెంట్ రైట్. అలాగే డిప్యూటీ ఫ్లోర్ లీడర్లుగా పాయల్ శంకర్ గారు, కాటపల్లి వెంకటరమణారెడ్డి నియమితులయ్యారు, ఈ స్టేట్మెంట్ కూడా సరైనదే. ఇక శాసనసభ కాకుండా శాసన మండలికి సంబంధించి ఇక్కడ ఎన్విఎన్ రెడ్డి గారిని పార్టీ పక్షనేతగా ప్రకటించారు అని అన్నాం, ఈ స్టేట్మెంట్ కూడా రైటే. సో ఇలా ఈ 3 స్టేట్మెంట్స్ కూడా మనం సరైనటువంటి స్టేట్మెంట్స్గా చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇచ్చినటువంటి వాటిలో ఈ D is the right answer. 1 2 3 ఈ మూడు కూడా సరైనటువంటి అంశాలుగా మనం గుర్తించాల్సి ఉంటుంది, రైట్. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూద్దాం. Indian National Centre for Ocean Information Services ఇన్కాయిస్లో కొత్తగా ప్రారంభించిన విభాగం పేరేమిటి అని చెప్పేసి ఇక్కడ ఒక క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ Indian Ocean Centre for Ocean Information సర్వీసెస్కి సంబంధించి ఒక విభాగం ప్రారంభమైంది, ఆ విభాగం పేరేమిటి? Direct question. So సైనెక్ట్స్ అని అంటున్నాం, రెండోది ఓషన్ వ్యూయర్ అని అంటున్నాం, సి వచ్చి synergetic ocean observation prediction services synapse అని పిలుస్తూ ఉన్నాం, డి వచ్చి మెరైన్ రీసెర్చ్ డివిజన్ అని అంటున్నాం. ఈ ఆప్షన్లలో వేటిని కొత్తగా ప్రారంభించడం జరిగింది అని చెప్పేసి క్వశ్చన్ తీసుకున్నాం. ఈ కొత్తగా ప్రారంభించింది ఏమిటి అని అంటే Indian National Centre for Ocean Information సర్వీసెస్కి సంబంధించి కొత్తగా ప్రారంభమైన విభాగం సినాప్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ సినాప్స్కి సంబంధించి synergistic ocean observation prediction services అనేది ప్రారంభమైంది. మిగతా రిమైనింగ్ ఆప్షన్స్ రాంగ్. సో సరైనటువంటిది సినాప్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీని మీద మీకు ఎగ్జామ్లో కూడా క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ దీని తర్వాత తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేయబడిన న్యాయమూర్తులు ఎవరు అని అంటున్నాం. ఫిబ్రవరిలో తెలంగాణ హైకోర్టుకి కొత్తగా న్యాయమూర్తులు వచ్చారు, వారెవరు గుర్తించాలి ఇక్కడ. సో ఒకసారి ఈ స్టేట్మెంట్స్ని చూస్తే, ఆప్షన్స్ని చూస్తే జస్టిస్ అను శివరామన్, జస్టిస్ చంద్రచూడ్ అని అంటున్నాం, జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ మౌసామి భట్టాచార్య, Justice Suryakant, justice Aniruddha Bose, justice Sanjiv Khanna, justice BR Gavai అనేటువంటి ఆప్షన్స్ని ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి వాళ్ళల్లో వచ్చినటువంటి వాళ్ళల్లో తెలంగాణకు వచ్చినటువంటి జస్టిస్ని ఇక్కడ గుర్తించాలి. సో తెలంగాణ హైకోర్టుకి ఫిబ్రవరి అప్డేట్ ప్రకారం వచ్చినటువంటి జస్టిస్లు ఎవరు అని అంటే జస్టిస్ సుజయ్ పాల్ రావడం జరిగింది. సుజయ్ పాల్ గారు ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే మధ్యప్రదేశ్ నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. మధ్యప్రదేశ్ హైకోర్టు నుంచి ఎవరు? జస్టిస్ సుజయ్ పాల్ గారు మధ్యప్రదేశ్ నుంచి తెలంగాణ హైకోర్టుకు వచ్చారు అని అంటున్నాం. అలాగే జస్టిస్ మౌసామి భట్టాచార్య గారు కలకత్తా నుంచి రావడం జరిగింది. కలకత్తా పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి హైకోర్టు నుంచి మౌసామి గారు రావడం జరిగింది. సో మనం తీసుకున్న క్వశ్చన్కి రైట్ ఆన్సర్ వచ్చి జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ మౌసామి భట్టాచార్య గారు మధ్యప్రదేశ్ కలకత్తా నుంచి తెలంగాణ హైకోర్టుకి ట్రాన్స్ఫర్ అయ్యారు, ఇక్కడికి వచ్చారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. సో ఇలా ఈ క్వశ్చన్స్ని ఫిబ్రవరి 2024కి సంబంధించి అప్డేట్ చేసుకోండి. మనం ఒక పుస్తకం తీసుకొస్తా ఉన్నాం. ఈ పుస్తకం మీకు అన్ని ఎగ్జామ్స్కి యూజ్ అయ్యేలాగా డిజైన్ చేయడం జరిగింది. కరెంట్ అఫైర్స్కి సంబంధించి మంచి స్కోరింగ్ చేయడానికి పుస్తకం మీకు చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్కి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. సో మరికొన్ని వీడియోస్ కూడా నేను అందిస్తూనే ఉంటాను. Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.